గోరువెచ్చని నిమ్మరసం నీరు తాగితే కలిగే ప్రయోజనాలు: జీర్ణక్రియ మెరుగుపడుతుంది. గోరువెచ్చని నీరు ప్లస్ నిమ్మరసం జీర్ణక్రియను ఉత్తేజితం చేస్తుంది. కడుపులోని ఆమ్లాలను సంతులనం చేస్తుంది. ఫుడ్ డైజెషన్ బాగా జరుగుతుంది. 2, శరీరంలో టాక్సిన్స్ బయటకు వెళ్తాయి. నిమ్మరసంలోని యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని హానికరమైన టాక్సిన్ పదార్థాలను బయటకు పంపడంలో సహాయపడతాయి. ఇది డీటాక్స్ డ్రింక్లా పనిచేస్తుంది. 3, బరువు తగ్గడంలో సహాయం. ఎర్లీ మార్నింగ్ తాగితే మెటబాలిజం వేగంగా పనిచేస్తుంది. కొవ్వు కరిగే ప్రక్రియకు సహాయపడుతుంది. ఆకలి అదుపులో ఉంటుంది. 4, చర్మం శుభ్రం మరియు కాంతివంతంగా మారుతుంది. నిమ్మలో ఉన్న విటమిన్ సి చర్మాన్ని కాంతివంతం చేస్తుంది. పింపుల్స్ తగ్గడానికి ఉపయోగపడుతుంది. స్కిన్ గ్లో వచ్చేలా చేస్తుంది. 5, రోగనిరోధక శక్తి పెరుగుతుంది. విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్లు శరీరంలోని ఇమ్యూనిటీ పవర్ను పెంచి జలుబు, ఫ్లూ వంటి ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. 6, మలబద్ధకం తగ్గుతుంది. గోరువెచ్చని నిమ్మరసం నీరు ఇంటెస్టైన్స్ను శుభ్రం చేసి మలబద్ధకం సమస్యను తగ్గిస్తాయి. 7, మూత్రపిండాల ఆరోగ్యం మెరుగుపడుతుంది. కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నిరోధించడంలో నిమ్మరసం సహాయపడుతుంది. 8, తాజాదనం మరియు ఎనర్జీ. ఉదయాన్నే తాగితే శరీరం ఫ్రెష్గా, చురుకుగా మారుతుంది. జాగ్రత్తలు: చాలా ఎక్కువ నిమ్మరసం వేస్తే పళ్ళ పైపూతకు హాని కలిగే అవకాశం ఉంది. కాబట్టి సగం నిమ్మకాయ సరిపోతుంది. గ్యాస్ట్రిక్ ఉన్నవారు ఎక్కువగా తాగకూడదు.